ఇందిరాగాంధీ రాజకీయాన్ని ఛాలెంజ్ చేసినటువంటి ఎన్టీ రామారావు, ఆ ఎన్టీ రామారావుకు భయపెట్టేటటువంటి రాజకీయం చేసింది ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలమాదిగలు. ఇక్కడనే మీకు అర్థమవుతుంది మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నాము. దాని తర్వాత రిజర్వేషన్లో నేనేమంటున్నా, వ్యతిరేకించడం కాదు, నేను స్పష్టంగా మీరు తీసుకొస్తున్న తీరే కరెక్ట్ అనుకుంటే.
రైట్. నేను ఒకటి అడుగుతాను, ఇప్పుడు వర్గీకరణ వల్ల ఏం జరుగుతుంది అంటే ఎవరి వాటా వాళ్ళకు ఉంటుంది, ఎవరికి కావాల్సిన అవకాశాలు వారికి దక్కుతాయి.
క్రాంతి గారు
దానివల్ల ఐకమత్యాన్ని ఎందుకు కోల్పోతామని ఫీల్ అవుతారు మీరు?
100% దేశవ్యాప్తంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 17th and 18th September 1949 constituent అసెంబ్లీలో 300A, ఈరోజు 341 ఏదైతే చూస్తున్నామో అది 300Aలో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్లో కనబడుతుంది. 17th 18th September, ఈ డేట్ గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఆ రోజు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో గోవింద్ వల్లభ పంత్ మిగతా నాయకులు ఏమడుగుతారంటే 341 మనం రాష్ట్రాలకు అధికారం ఇద్దాం, కారణం ఆయా రాష్ట్రాల్లో భిన్నమైన రాష్ట్రాల్లో భిన్నమైన కులాలు ఉన్నాయి కాబట్టి రాష్ట్రాలకు అధికారం ఇచ్చినట్లయితే ఆయా రాష్ట్రాలు వాళ్ళు చూసుకుంటే దీన్ని అని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ దీన్ని వ్యతిరేకిస్తారు. ఏమంటారంటే రాష్ట్రాలకు అధికారం ఇచ్చినట్లయితే రానున్న కాలంలో రాజకీయ పార్టీలు వాళ్ళ అవసరానికి తగ్గట్టు ఆర్టికల్ 341 టింకరింగ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంటారు. టింకరింగ్ అంటే గెలకడం అని అర్థం, స్పష్టమైన భాషలో గెలకడం అంటే టింకరింగ్ చేసే అవకాశం ఉంది కాబట్టి 341 ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రాలకు అధికారం ఇవ్వరాదు అని బలంగా ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత ఇది కేంద్రానికే కాదు ఆయా రాష్ట్రాల అభిమతం మేరకు మాత్రమే దీనికి నిర్ణయం తీసుకునే అధికారం ఇవ్వాలని బాబాసాహెబ్ బలంగా ఒక చట్టం చేసిండ్రు. మీకు ఒక విషయం చెప్తా, కృష్ణమాదిగకు నిజంగా మోడీ మోసం చేశాడు, వీళ్ళకి అర్థం కాలేదు, మోడీ ఎలా చేస్తాడని నమ్మారు వీళ్ళు. మీకు ఒక డాక్యుమెంటు నరేంద్ర మోడీదే ఇస్తా, వేరేళ్ళది కాదు. నేను చాలా బలమైన ఎవిడెన్స్తో వచ్చాను మీ దగ్గర ఈరోజు. మధ్యలో డ్రాగ్ అయినా ఇది చేసుకోండి. 26 July 2023 పార్లమెంట్లో జరిగిన చర్చ వర్గీకరణ మీద. Modi cabinet minister, minister of state for social justice and empowerment, ఆయన పేరు నారాయణ స్వామి. 2023లో చెప్తున్నాడు ఆయన, ఎక్కడ 26 జూలై రోజున వర్గీకరణ చేయడం పార్లమెంట్లో సాధ్యం కాదు. కారణం, దేశంలోని 7 రాష్ట్రాలు మాత్రమే దీన్ని ఒప్పుకున్నాయి, మిగిలిన రాష్ట్రాలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. కాబట్టి మేము పార్లమెంట్లో చేయము అని చెప్పాడు. 24 వచ్చింది. 2024 వస్తే మోడీ ఇక్కడ సభలో వస్తాడు, నేను మీకు మద్దతుగా ఉన్నా అన్నాడు. మద్దతుగా ఉన్నా అన్నాడు. ఏ విధంగా మద్దతు ఉంటాడో చూద్దామనే లోపు పార్లమెంట్లో చట్టం చేస్తే, నేను నిజం చెప్తా, ఈ దేశంలో అనేక సవరణలు జరిగినాయి, ఎవడు ఆ సవరణలకు వ్యతిరేకించలేదు. 341 సవరిస్తే మాకు ఈ లొల్లే ఉండేది కాదు, మాకు ఈ లొల్లే ఉండేది కాదు. సవరించలేదు, కోర్టు ద్వారా వచ్చిర్రు, కోర్టు ద్వారా వచ్చిర్రు. సరే, ఏదైనా కులాలకు న్యాయం చేస్తుందా అంటే క్రాంతి గారు చాలా స్పష్టంగా చెప్తున్నా, ఈ దేశంలో ఉన్న ఏ ఒక్క కులానికి న్యాయం చేసేది కాదు ఆ సుప్రీంకోర్టు జడ్జిల అభిప్రాయాలు.
చెప్పండి.
క్రిమి లేయర్ అనేది మాండేట్ కాదు ఆ ఇష్యూలో. క్రిమి లేయర్ చేయాలని ఒక ప్రస్తావన తీసుకొచ్చిండ్రు. క్రిమి లేయర్ ఎక్కడ చేస్తారు? క్రిమి లేయర్ ఎక్కడ చేస్తారు? రిజర్వేషన్ అనేది ఎకనామిక్ క్రైటీరియా మీద ఆధారపడి ఉన్నట్లయితే చేయవచ్చు. ఎకనామిక్ క్రైటీరియా మీద రిజర్వేషన్ లేనప్పటికీ ఆ రాజ్యాంగ భావనకు వ్యతిరేకంగా క్రిమిలేయర్ చేయాలన్నారు, టైం బాండ్ విధించాలన్నారు, ఒక జనరేషన్ ఇవ్వాలన్నారు, రిజర్వేషన్ యొక్క బేసెస్ను ఎకనామిక్ క్రైటీరియాగా మార్చాలన్నారు. దాని తర్వాత రిజర్వేషన్ మూలంగా కులాలు బలపడుతున్నాయి, యాన్షియంట్ ఇండియాలో కులాలు లేవు, వర్ణాశ్రమ ధర్మం ఉంది, భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో వర్ణాశ్రమ ధర్మం నేనే స్థాపించిన అని చెప్పిండు, దీని ప్రకారం మనం చేయగలగాలి అని ఈ విధంగా ఆ రిజర్వేషన్ల మీద ఒక దాడి జరుగుతుంది.
రైట్, బాబాసాహెబ్ అంబేద్కరే కదా 10 సంవత్సరాలే ఈ రిజర్వేషన్లు కూడా, దాని తర్వాత ఒకవేళ సమానత్వం వస్తే తొలగించవచ్చు అని చెప్పేసి రాయలేదంటారా?
పొలిటికల్ రిజర్వేషన్ ఏదైతే ఉందో దానికి కాలపరిమితి ఉంది. మీకు సర్వీసెస్లో వచ్చేటటువంటి రిజర్వేషన్ ఫస్ట్ టైం ఏడొచ్చిందంటే 1942లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేబర్ మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పటి వైస్ రాయ్ లింగ్లిట్ గో పూనా ఒడంబడికలో ఒక పారాగ్రాఫ్ ఉంటుంది. అదేంటంటే కేవలం పొలిటికల్ రిజర్వేషన్నే కాదు, పబ్లిక్ సర్వీసెస్లో కూడా మాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అవకాశాలు కల్పించాలని కాలం ఉంటుంది. ఆ కాలాన్ని బేస్ చేసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వైస్రాయ్ లింగ్లిట్ గోకు రిప్రజెంటేషన్ ఇస్తారు, మాకు ఖచ్చితంగా పబ్లిక్ సర్వీసెస్లో అవకాశాలు కావాలి అని. ఆ రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు 1943లో పబ్లిక్ సర్వీసెస్లో 12%ను రిజర్వేషన్ను కల్పిస్తూ చట్టం చేయబడుతుంది. ఫస్ట్ టైం రాజ్యాంగం కంటే ముందు వైస్రాయ్ లింగ్లిట్ గో ప్రమేయం మేరకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిప్రజెంటేషన్ మేరకు 1943లో ఫస్ట్ టైం పబ్లిక్ సర్వీస్లో రిజర్వేషన్ వచ్చింది.